హాయ్ అండి, నమస్తే. నేను మీ గౌతమి. ఈరోజు ఈ వీడియోలో నేను మైదాతో కాకుండా చిరోటి రవ్వతో నేతి బొబ్బట్లను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇవి ఒక వారం దాకా నిల్వ ఉంటాయండి, అట్లాగే ఫ్రెష్గా ఉంటాయండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అందుకోసం నేను ఇక్కడ 1.5 కప్పు దాకా శనగపప్పు తీసుకున్నానండి. ఈ శనగపప్పుని మనం 2 నుంచి 3 సార్లు బాగా వాష్ చేసుకొని ఒక 30 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నట్టు చిరోటి రవ్వ మార్కెట్లో దొరుకుతుందండి. బొబ్బట్ల రవ్వ అని అడిగితే ఇస్తారు. ఈ బొబ్బట్ల రవ్వని 1.5 కప్పు దాకా వేసాను. అలాగే ఒక హాఫ్ కప్పు మైదా వేస్తున్నానండి. ఇది వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఒక స్పూను ఉప్పు వేసాను, ఒక కాల్ స్పూను పసుపు వేసాను. ఇక్కడ 3 స్పూన్ల దాకా నేను నూనె వేసాను. మీరు కావాలి అనుకుంటే గీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్లు పోస్తూ బాగా కలుపుకోవాలి. రవ్వని మనం ఎంత ప్రెషర్ ఇచ్చి కలుపుకుంటే అంత సాఫ్ట్గా తయారవుతుందండి. ఇలా బాగా ప్రెషర్ ఇస్తూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మళ్ళీ ఒక 3 స్పూన్ల దాకా నూనె వేసి మరోసారి ప్రెషర్ ఇస్తూ కలపాలి. మీరు నూనె కావాలంటే నూనె వేసుకోండి, లేదంటే నెయ్యి కూడా వేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఇలా ప్రెస్ చేస్తే సాఫ్ట్గా లోపలికి వెళ్ళాలి. అలా కలిపాక ఇప్పుడు నేను మళ్ళీ ఒక 5 నుంచి 6 స్పూన్ల దాకా నూనె వేస్తున్నానండి. మీరు కావాలి అనుకుంటే నెయ్యి వేసుకోండి. వేసాక ఒక 30 నిమిషాల పాటు మనం నానబెట్టుకోవాలి. ఇప్పుడు పక్కన ఉంచుకున్నాక మీరు చూస్తే హాఫ్ అన్ అవర్ తర్వాత పప్పు కొంచెం నానింది. ఇప్పుడు నానిన ఈ పప్పుని మరొకసారి వాష్ చేసుకొని కుక్కర్లోకి తీసుకోవాలి. ఇక్కడ 300 ml దాకా నేను వాటర్ కూడా పోసానండి. వేసి ఒక 4 విజిల్స్ పెట్టించాలి. మీరు చూస్తే 4 విజిల్స్ తర్వాత పప్పు ఉడికిపోయిందండి. మెత్తగా ఉడికిన ఈ పప్పుని మనం వడకట్టుకోవాలి. నీళ్లు కంప్లీట్గా వడకట్టేయాలి. ఇలా వడగట్టాక ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ స్పూను ఇలాచీ పౌడర్ వేసాను. హాఫ్ కప్పు బెల్లం కూడా వేస్తున్నానండి. మనం పప్పుని ఫస్ట్ ఒక పల్స్ పెట్టాక హాఫ్ కప్పు బెల్లం కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇప్పుడు 3 స్పూన్లు నెయ్యి వేసి మిగిలిన 1 కప్పు బెల్లాన్ని మనం పాకం పట్టించుకోవాలి. మీరు చూస్తే 1.5 కప్పు పప్పుకి 1.5 కప్పు దాకా బెల్లం వేసానండి. మీకు ఇంకా స్వీట్ ఎక్కువ కావాలి అనుకుంటే ఒక 2 నుంచి 3 స్పూన్లు ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోండి. ఇలా బెల్లం మొత్తం కరిగిపోయాక ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పప్పు అంతటినీ కూడా వేసి ఉండలు లేకుండా బాగా బెల్లంలోకి మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేశాక స్టవ్ ఆఫ్ చేసి బాగా చల్లారనివ్వాలి, కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక 3 స్పూన్ల దాకా నెయ్యి తీసుకొని కొంచెం చేతికి అప్లై చేసుకొని బాల్స్ చేసుకోవాలండి. ఇప్పుడు పూర్ణం మొత్తాన్ని కూడా మనం బాల్స్ చేసి పెట్టుకోవాలి. బాల్స్ మరీ పెద్దగా లేకుండా మరీ చిన్నగా లేకుండా మీడియం సైజు ఉండాలండి. ఇలా మొత్తం బాల్స్ చేసి పెట్టాక ఇప్పుడు చూస్తే 30 నిమిషాల తర్వాత రవ్వ కూడా బాగా నానింది. మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న రవ్వని మనం పూర్ణం ఏ సైజ్ అయితే ఉంటుందో అదే సైజు మనం పిండిని కూడా బాల్స్గా చేసుకోవాలండి. 2 బటర్ పేపర్స్ని తీసుకొని బటర్ పేపర్స్ రెండింటికి కూడా నెయ్యిని అప్లై చేసుకోవాలి. నేను ఇక్కడ ప్రెషర్ మీద చూపిస్తున్నాను, ఇంకొక మెథడ్ కూడా చూపిస్తానండి. ఇప్పుడు మనం పూర్ణం ఏ సైజు ఉంటుందో పిండిని కూడా అదే సైజు తీసుకొని మనం నేను పైన చూపిస్తున్న విధంగా పూర్ణం బాల్ని పెట్టి పిండితో మనం క్లోజ్ చేసుకోవాలి. ఎక్కడ ఓపెన్ లేకుండా కంప్లీట్గా క్లోజ్ చేయాలండి. నేను ఇక్కడ పూరి ప్రెషర్ని యూజ్ చేస్తున్నాను. ఇలా బాల్ చేశాక బటర్ పేపర్ మీద పెట్టి ఇంకొక బటర్ పేపర్తో మనం క్లోజ్ చేసి కొంచెం అలా ప్రెస్ చేసి చేత్తోనే ప్రెస్ చేసుకొని ఇప్పుడు పూరి ప్రెషర్తో మనం ప్రెస్ చేసుకోవాలి. చూడండి, చాలా బాగా వచ్చిందండి bobbatlu. ఇప్పుడు పైన పేపర్ని కూడా తీసేసి ఎక్కడా కూడా స్టిక్ అవ్వలేదండి పేపర్కి, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు కింద పేపర్ని కూడా చూస్తే ఎక్కడా అతుక్కోకుండా నీట్గా వచ్చింది. ఇప్పుడు మనం కాల్చుకోవాలండి బొబ్బట్లని. ఫస్ట్ చుట్టూరా కొంచెం గీ వేసి అలాగే పైన కూడా కొంచెం గీ వేసి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత రెండో వైపు కూడా తిప్పి మనం గీని అప్లై చేసుకోవాలి. ఇలా కొంచెం కాలాక తీసేసుకోవాలండి. చూడండి, చాలా బాగా వచ్చాయి. మైదా కంటే కూడా ఇది టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇంకొక వే చూపించబోతున్నాను. ఇక్కడ కూడా బటర్ పేపర్కి నెయ్యి అప్లై చేసి చపాతీ చెక్క మీద బటర్ పేపర్ వేసుకొని నెయ్యి అప్లై చేసుకోవాలి. చేశాక నేను ఇప్పుడు పైన చూపిస్తున్న విధంగా మనం పూర్ణం బాల్ని పెట్టి క్లోజ్ చేసుకోవాలి. ఎక్కడ ఓపెన్ అవ్వకుండా క్లోజ్ చేయాలండి కంప్లీట్గా. ఇలా ప్రిపేర్ చేసుకున్నాక ఇప్పుడు పైన ఇంకొక బటర్ పేపర్ కూడా పెట్టి చపాతీ కర్రతో మనం ప్రెస్ చేసుకోవాలి. నేను పైన చూపిస్తున్న విధంగా ప్రెస్ చేసుకోండి. చాలా సింపుల్గా ఈజీగా చేయొచ్చండి. చేతరాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేయొచ్చు. ఈ రవ్వతో చేశారు అంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వారం దాకా నిల్వ ఉంటాయండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్లో తెలియచేయండి. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మరిన్ని హెల్తీ రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching and thanks for watching అండి.